నమస్కారం. మనందరికీ తెలిసిన ఈ ప్రపంచం, ఈ గెలాక్సీలు, నక్షత్రాలు, అసలు ఇవేవీ లేకముందు ఏముంది? ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తుంటేనే మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది కదండి.
నిజమే.
కాలం కూడా మొదలవ్వని ఆ స్థితి ఎలా ఉండేది? ఒక మహాశూన్యం నుండి ఈ అనంత విశ్వం ఎలా పుట్టింది? ఈరోజు మనం ఆ శూన్యం నుండే కథను మొదలుపెడదాం.
ఇది నిజంగా ఊహకు కూడా అందని స్థితి. అందుకే పురాణాలు దీన్ని అవ్యక్త స్థితి అంటాయి.
అవ్యక్త స్థితి
అంటే ఏది ఇంకా వ్యక్తం కాని, ఒక రూపంలోకి రాని దశ అన్నమాట. దీన్ని మనం ఇలా అర్థం చేసుకోవచ్చు. ఒక శిల్పి మనసులో ఒక అద్భుతమైన విగ్రహం గురించిన ఆలోచన ఉంది. కాని ఇంకా ఉలిచేత పట్టలేదు.
ఓ, ఓకే.
రాయిని చెక్కలేదు. ఆ ఆలోచన ఉన్నా లేనట్టే. అలాగే సృష్టికి సంబంధించిన సకల శక్తి, సకల పదార్థం ఉన్నా కూడా ఏదీ ఒక రూపంలోకి రాకుండా ఉన్న స్థితి అది.
అంటే ఒక అనంతమైన పొటెన్షియల్. అంతా ఉంది కాని ఏదీ లేదు. ఆ స్థితిలో పంచభూతాలు కూడా లేవంటారు కదా?
అవును. గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం ఏవీ లేవు.
మరి అవి లేనప్పుడు?
వాటికి సంబంధించిన గుణాలైన స్పర్శ, రుచి, రూపం, గంధం, శబ్దం కూడా ఉండవు. అందుకే అది మహా నిశ్శబ్దంతో, గాఢాంధకారంతో నిండి ఉంది.
కాలం కూడా అక్కడ ఆగిపోయింది అంటారు.
అవును. ఆ స్థితిలో ఉన్నది కేవలం ఒకే ఒక అనంతమైన, అపరిమితమైన చైతన్యం.
దానినే వేదాలు ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అంటారే, అదా?
అదే. అంటే రెండవది లేని ఆ ఒక్కటే.
కోట్లాది సంవత్సరాల పాటు కొనసాగిన ఆ మహానిశ్శబ్దం ఊహించుకుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది. మరి ఆ నిశ్శబ్దాన్ని ఛేదించిన మొదటి సంఘటనేంటి? అంతా ఎలా మొదలైంది?
ఒక చిన్న ఆలోచనతో.
ఆలోచనతోనా?
అవును. ఆ పరబ్రహ్మ తత్వంలో ఏకోహం బహుస్యాం అనే ఒక సంకల్పం పుట్టింది.
అంటే?
నేను ఒక్కణ్ణే ఉన్నాను, అనేకులుగా మారాలి అని. ఆ ఒక్క ఆలోచనే సృష్టికి నాంది పలికింది.
కేవలం ఒక ఆలోచన? ఒక ఆలోచన ఇంత పెద్ద విశ్వాన్ని ఎలా సృష్టించగలదు?
అదే కదా అసలు అద్భుతం. ఆ సంకల్పం పుట్టిన మరుక్షణం అంతవరకు నిశ్చలంగా ఉన్న ఆ అనంత చైతన్యంలో ఒక స్పందన మొదలైంది. ఒక వైబ్రేషన్.
వైబ్రేషన్ అంటే?
శక్తి తరంగాల రూపంలో ఉంటుందంటారే, ఆ రకంగానా? ఖచ్చితంగా. అదే. ఆ మొదటి స్పందన నుండి పుట్టిందే ఓం అనే Pranava Nadam.
ఓం.
ఇది మనం చెవులతో వినే శబ్దం కాదు. ఇది సృష్టి యొక్క ఫండమెంటల్ ఫ్రీక్వెన్సీ. ఆ ప్రణవనాదం నుండి అనంతమైన కాంతి పుట్టింది.
ఆ కాంతి నుంచేనా?
అవును.
ఆ కాంతిపుంజం మధ్యలో నుండి సకల సృష్టికి ఆధారభూతుడైన శ్రీ మహావిష్ణువు ఉనికిలోకి వచ్చారు.
ఓకే. అంటే శూన్యం నుండి సంకల్పం, సంకల్పం నుండి స్పందన, స్పందన నుండి నాదం, నాదం నుండి వెలుగు, ఆ వెలుగు నుండి విష్ణువు. ఒక గొలుసుకట్టు చర్యలా ఉంది. అయితే విష్ణువు ఆవిర్భవించినప్పుడు ఆయన చుట్టూ అంతా నీరే ఉందని చెబుతారు. అప్పటికి పంచభూతాలు లేవన్నారు కదా, మరి ఈ నీరెక్కడి నుండొచ్చింది?
మంచి ప్రశ్న అడిగారు. అది మనం తాగే నీరు కాదు. దాన్ని కారణజలం లేదా విరజానది అంటారు.
కారణజలం అంటే సృష్టికి కారణమైన జలం అని అర్థమా?
సరిగ్గా అదే. దీన్ని ఇలా ఊహించుకోవచ్చు. ఒక పెద్ద భవనం కట్టడానికి కావాల్సిన ఇటుకలు, సిమెంటు, ఇసుక, ఇనుము అన్నీ ఒకే దగ్గర పొడి రూపంలో కలిపి ఒక గుట్టగా పోస్తే ఎలా ఉంటుందో అలా అన్నమాట.
ఆహా, అర్థమైంది.
ఇంకా ఏ ఆకారం రాలేదు, గోడలు లేవు, గదులు లేవు. కాని ఆ భవనానికి కావలసిన సత్తా, ఆ పొటెన్షియల్ అంతా ఆ పదార్థంలో ఉంది.
ఆ కారణజలం అలాంటిది.
అవును, సమస్త సృష్టికి మూలమైన ఒక అపరిమితమైన పొటెన్షియల్ అది.
అద్భుతమైన పోలిక. అంటే ఆ పొటెన్షియల్ అనే సముద్రంలో విష్ణు ఉన్నారు. ఆయన ఒంటరిగా లేరు. అనంత శేషుడు అనే 1000 తలల పాముపై శయనించి ఉన్నారని అంటారు. ఈ శేషుడు అనే కాన్సెప్ట్ కూడా చాలా లోతైనదిగా అనిపిస్తుంది. దాని వెనుక ఉన్న అర్థమేమిటి?
చాలా లోతైన అర్థముంది. సంస్కృతంలో శేషం అంటే మిగిలి ఉన్నది అని.
Okay, the residue.
అవును. మహాప్రళయం వచ్చి సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, గెలాక్సీలు అన్నీ నశించిపోయి అంతా తిరిగి ఆ కారణజలంలో కలిసిపోయిన తర్వాత కూడా ఏ శక్తి అయితే నశించకుండా మిగిలి ఉంటుందో అదే ఈ అనంతశేషుడు.
అంటే ఇది కాలానికి, నాశనానికి అతీతమైన శక్తికి ప్రతీక అన్నమాట.
ఖచ్చితంగా. కాలం కూడా ఆయన పడగల కిందే ఉంటుంది. అందుకే ఆయన్ని అనంతుడు అని కూడా అంటారు.
అంటే ప్రళయం తర్వాత మిగిలే శక్తి మీద సృష్టికి కారణమైన జలంలో విష్ణువు పడుకునున్నారు. కాని అది మామూలు నిద్ర కాదంటారు కదా, యోగ నిద్ర అని ఒక ప్రత్యేకమైన పదం వాడుతారు.
ఖచ్చితంగా. అది అస్సలు నిద్ర కాదు. అదొక గాఢమైన ధ్యానస్థితి.
ధ్యానస్థిత.
అవును. రాబోయే సృష్టి ఎలా ఉండాలి, గ్రహాలు ఎలా తిరగాలి, జీవరాశుల ధర్మాలు ఎలా ఉండాలి, యుగాలు ఎలా మారాలి, ఇలాంటి సృష్టికి సంబంధించిన సంపూర్ణ బ్లూప్రింట్ను ఆయన తన చైతన్యంలో రూపొందించుకుంటున్న స్థితి అది.
ఒక ఆర్కిటెక్ట్ ఒక నగరాన్ని నిర్మించే ముందు తన మనసులో దాని ప్లాన్ను ఎంత సూక్ష్మంగా గీసుకుంటాడో అలాగా.
అంతకంటే కోట్లాది రెట్లు సంక్లిష్టమైన ప్రణాళికను రచించే ధ్యానమది.
ఓకే, ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమవుతోంది. ఆ యోగ నిద్రలో రూపుదిద్దుకున్న ప్రణాళిక నుండే సృష్టికి అసలైన అంకురార్పణ జరిగింది. విష్ణుమూర్తి నాభి నుండి ఒక తామ్రపువ్వు పుట్టిందని అంటారు.
అవును.
దీనిని హిరణ్యగర్భం అని పిలుస్తారు. అంటే బంగారు గర్భం అని అర్థం. అయితే దీని ఫంక్షన్ ఏమిటి?
ఆధునిక సైన్స్లో చెప్పే సింగ్యులారిటీ లాంటిదా?
ఆ.
అంటే బిగ్ బ్యాంగుకు ముందు మొత్తం విశ్వం యొక్క శక్తి, పదార్థం, సమాచారం అంతా ఒకే బిందువులో ఉండేదంటారే, ఆ స్థితి లాంటిదా?
చాలా చక్కగా పోల్చారు. దాదాపు అలాంటిదే. ఆ హిరణ్యగర్భం కోట్లాది సూర్యుల కాంతితో వెలిగిపోతూ రాబోయే సృష్టికి కావలసిన సమస్త జ్ఞానాన్ని, శక్తిని తనలో ఇముడ్చుకొని ఉంది.
అంటే విశ్వానికి పుటిటిగది అనొచ్చు.
అనొచ్చు. విష్ణువు యొక్క యోగనిద్ర అనే ప్రణాళిక నుండి ఆ ప్రణాళికను కార్యరూపంలో పెట్టడానికి కావలసిన ఒక ఎగ్జిక్యూషన్ పాయింట్ లాంటిది ఈ హిరణ్యగర్భం. ఆ బంగారు పద్మం పూర్తిగా వికసించాక దాని మధ్యలో నుండి చతుర్ముఖ బ్రహ్మ ఆవిర్భవించారు.
సృష్టిని నిర్మించే ఇంజనీర్గా.
సరిగ్గా.
సరే, ఇంజనీరు వచ్చేశారు. కాని ఆయన పుట్టగానే తన పని మొదలుపెట్టేశారా? సాధారణంగా సృష్టికర్త అంటే సర్వజ్ఞాని, అన్నీ తెలిసినవాడు అనుకుంటాం. కాని ఇక్కడ బ్రహ్మదేవుడు పుట్టగానే అయోమయంలో పడటం వింతగా ఉంది.
అవును, సృష్టి రహస్యం ఆయనకు వెంటనే ఎందుకు తెలియలేదు?
ఇది కథలో అత్యంత ఆసక్తికరమైన భాగం. ఆయన పుట్టగానే తన చుట్టూ చూశారు. అంతంలేని నీరు, గాఢాంధకారం తప్ప ఏమీ కనిపించలేదు. ఆయనకు తన గురించి తానే కొన్ని ప్రాథమిక ప్రశ్నలు వేసుకున్నారు.
ఏమిటవి?
నేను ఎవరు? నేను ఎక్కడ నుండి వచ్చానో? నన్ను ఎవరు సృష్టించారు? నా ఉనికికి అర్థమేమిటి? నా కర్తవ్యమేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం దొరకలేదు.
అంటే సృష్టికర్తకే ఒక రకమైన అస్తిత్వ సంక్షోభం, ఒక ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్ వచ్చిందనమాట. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. సృష్టించే ప్రతి వ్యక్తి లేదా శక్తి మొదట తనను తాను తెలుసుకోవాలి అనే ఒక లోతైన సందేశం ఇందులో దాగి ఉందా?
ఖచ్చితంగా. తన మూలాన్ని వెతుక్కుంటూ ఆయన ఆ పద్మం యొక్క కాండం గుండా కిందకు ప్రయాణించారు. వేల సంవత్సరాలు ప్రయాణించినా ఆ కాండం యొక్క మూలాన్ని, అంటే విష్ణుమూర్తిని కనుక్కోలేకపోయారు.
అయ్యో!
నిరాశతో తిరిగి పైకి వచ్చి సమాధానం కోసం నాలుగు దిక్కులా చూడటం ప్రారంభించారు.
ఓ, అలా నాలుగు దిక్కులా చూడటం వల్లే ఆయనకు నాలుగు ముఖాలు వచ్చాయని చెబుతారా? అవును, అలా చెబుతారు. తన మూలాన్ని తెలుసుకోలేనివాడు కొత్త సృష్టిని ఎలా చేయగలడు అనే సందేశం ఇందులో ఉంది.
తన ప్రయత్నాలేవీ ఫలించనప్పుడు ఆయనకు సమాధానం ఎలా దొరికింది?
ఎంత వెతికినా సమాధానం దొరకక నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఆ కారణజలం యొక్క తరంగాల నుండి ఆయనకు రెండు అక్షరాలు స్పష్టంగా వినిపించాయి.
అవేంటి?
త, ప.
తప.
అవును, కలిపితే తప. అంటే తపస్సు చేయమని అర్థం. బయట వెతకడం ఆపి లోపలికి చూడమని, అంతర్ముఖుడవై ధ్యానం చేయమని వచ్చిన ఆదేశమది.
పరమాత్మ గురించి తెలుసుకోవడానికి, సృష్టి జ్ఞానాన్ని పొందడానికి అదే సరైన మార్గం అని ఆయన గ్రహించారు.
సరిగ్గా.
తపస్సు ఈ మాట వినగానే మనకు వేల సంవత్సరాలు కదలకుండా కూర్చుని ధ్యానం చేయడం గుర్తొస్తుంది. కాని దాని వెనక ఉన్న అసలు అర్థమేమిటి? కేవలం అలా కూర్చోవడం వల్లే జ్ఞానం వచ్చేస్తుందా?
లేదు. తప అంటే మండుట లేదా వేడిని పుట్టించుట అని అర్థం. ఇది శారీరక వేడి కాదు.
మరి?
మానసిక ఏకాగ్రతతో పుట్టే శక్తి. ఒక శాస్త్రవేత్త ఒక క్లిష్టమైన సమస్యకు పరిష్కారం కనుక్కోవడానికి రోజుల తరబడి ప్రయోగశాలలోనే ఉండిపోతాడు. తిండి, నిద్ర కూడా మర్చిపోతాడు.
నిజమే.
ఒక చిత్రకారుడు ఒక అద్భుతమైన చిత్రాన్ని గీయడానికి తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి అందులో లీనమైపోతాడు. దాన్నే అసలైన తపస్సు అంటారు.
ఓకే.
బ్రహ్మదేవుడు చేసిందదే. సృష్టి అనే మహాకార్యం కోసం తన పూర్తి శక్తిని, చైతన్యాన్ని ఒకే విషయంపై కేంద్రీకరించడమే ఆయన చేసిన తపస్సు.
అంటే బయటి ప్రపంచం నుండి దృష్టిని మరల్చి ఒక లక్ష్యం కోసం సంపూర్ణంగా ఏకాగ్రతతో పనిచేయడమే తపస్సు. బ్రహ్మదేవుడు ఆ పద్మంపైనే కూర్చుని వేల సంవత్సరాలు అలాంటి ఘోర తపస్సు చేశారు. దాని ఫలితం ఏమిటి? ఆయనలో ఎలాంటి మార్పు వచ్చింది?
ఆ తపస్సు ద్వారా ఆయనలో ఉన్న నేను అనే అహంకారం పూర్తిగా నశించిపోయింది.
ఆహా.
తన మూలం విష్ణుమూర్తి అని, తన కర్తవ్యం సృష్టి చేయడమని ఆయనకు అవగతమైంది. అప్పుడు ఆయనకు సంపూర్ణ వేదజ్ఞానం లభించింది.
వేదజ్ఞానమా?
అవును. ఏ గ్రహాన్ని ఎక్కడ ఉంచాలి, ఏ జీవిని ఎలా సృష్టించాలి, వాటి ధర్మాలు ఎలా నిర్దేశించాలి, సృష్టి క్రమాన్ని ఎలా నడపాలి అనే విశ్వానికి సంబంధించిన మొత్తం ఆపరేషనింగ్ మాన్యువల్ ఆయన బుద్ధిలోకి ప్రవేశించింది.
అద్భుతం.
అప్పటి వరకు అయోమయంలో ఉన్న ఆయన ఇప్పుడు సృష్టిని విస్తరించడానికి సంపూర్ణ జ్ఞానంతో, అధికారంతో సిద్ధమయ్యారు.
ఆయన కేవలం ఒక జీవిగా కాకుండా ప్రజాపతిగా, అంటే సృష్టికి అధిపతిగా మారారు.
అవును.
అద్భుతం. అంటే ఒక మహాశూన్యం నుండి మొదలుపెట్టి ఒక సంకల్పం, ఒక నాదం, ఒక వెలుగు, ఆపై యోగనిద్రలో ఉన్న విష్ణువు, ఆయన నాభి నుండి హిరణ్యగర్భం, అందులోంచి అయోమయంలో పడ్డ బ్రహ్మ, ఆయన అన్వేషణ, తపస్సు, చివరకు జ్ఞానోదయం, ఇలా సృష్టికర్త సిద్ధమయ్యేంతవరకు జరిగిన ప్రయాణాన్ని చూసాం. సరే, ఇప్పుడు మనకు ఒక సృష్టికర్త ఉన్నారు. ఆయన దగ్గర వేదాల రూపంలో ఒక బ్లూప్రింట్ కూడా ఉంది. కాని ఒక ఐడియా ఉండటం వేరు, దాని ఆచరణలో పెట్టటం వేరు. ఇప్పుడు బ్రహ్మ ముందున్న అతిపెద్ద సవాలు అదే కదా?
అవును. ఆయన కేవలం సిద్ధమవడమే కాదు, ఒక ప్రణాళిక కూడా వేసుకున్నారు. భౌతిక సృష్టిని ప్రారంభించే ముందు లోకంలో ధర్మాన్ని ప్రతిష్ఠించడానికి, ఆ ధర్మాన్ని పాటించి ఆదర్శంగా నిలిచే ఒక మానవ వంశం ఎలా ఉండాలో ఆయన మనసులో ఒక రూపాన్ని గీసుకున్నారు.
ఆ ప్రణాళికలో భాగమే సూర్యవంశం.
ఖచ్చితంగా. ఆ వంశంలోనే మన కథానాయకుడు శ్రీరాముడు జన్మించబోతున్నారు.
అంటే మొత్తం కథ ఇప్పుడు ఒక చోటికి చేరుకుంటోంది. మనం ఒక మహాశూన్యం నుండి, ఆ శూన్యంలో పుట్టిన ఒక ఆలోచన నుండి సృష్టికర్త ఆవిర్భవించి జ్ఞానాన్ని పొంది కార్యాచరణకు సిద్ధమయ్యేంతవరకు జరిగిన ప్రయాణాన్ని చూశాం.
ఇక్కడ గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన ఇప్పటివరకు చెప్పుకున్న కథలో భౌతిక సృష్టి అంటే గ్రహాలు, నక్షత్రాలు, జీవరాశులు ఇంకా ఉనికిలోకి రాలేదు.
ఏమిటది? ఓహ్, నిజమే.
కేవలం సృష్టికి కావాల్సిన మూలపదార్థం అంటే కారణజలం, సృష్టి ప్రణాళిక అంటే యోగనిద్ర, సృష్టికర్త బ్రహ్మ, మరియు సృష్టి జ్ఞానం అంటే వేదాలు మాత్రమే సిద్ధమయ్యాయి.
తపస్సు ద్వారా పొందిన ఆ జ్ఞానంతో ఆయనిప్పుడు పని మొదలుపెట్టాలి.
అవును.
ఇది మనల్ని కొన్ని చాలా ఆసక్తికరమైన ప్రశ్నల వద్ద వదిలివేస్తోంది. జ్ఞానాన్ని పొందిన బ్రహ్మదేవుడు ఆచరణలో వేసిన మొదటి అడుగేమిటి? తన మనస్సు నుండి ఆయన మొదట ఎవరిని సృష్టించాడు? సృష్టిని విస్తరించడానికి ఆయన చేపట్టిన మొదటి కార్యమేమిటి? మనం పురాణాల్లో తరచుగా వినే ఆ 10 మంది ప్రజాపతులు ఎవరు?
వారి పాత్ర చాలా ముఖ్యమైనది.
ఈ ప్రశ్నల గురించి ఆలోచిస్తూ ఉండండి. శ్రీ రామ విజయగాథలోని తర్వాతి భాగంలో ఈ అంశాలను మరింత లోతుగా చర్చిద్దాం.